ఎదుటి వారి కన్నా నువ్వు బాగా డబ్బు సంపాదించాలంటే ఖచ్చితంగా ఈ 7 విషయాలు నువ్వు పాటించాల్సిందే. జాగ్రత్తగా విను, అప్పుడే నీకు అన్నీ కూడా అర్థమవుతాయి. లేదంటే నువ్వే ఇబ్బందుల్లో పడిపోతావు. మీరు మీ చుట్టూ ఉన్నవారి కంటే బెటర్గా ఉండాలనుకున్న జీవితపు రేస్లో గెలవడమే కాదు, జీవితాన్ని అందంగా ఆదర్శవంతంగా జీవించాలనుకుంటే ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ 7 సూత్రాలను ఖచ్చితంగా పాటించి చూడండి. మీరు ఒక అసాధారణ మనిషిగా మారడం ఖాయం. అంతేకాదు, ఇతరులతో పోలిస్తే మీరు విజయానికి దగ్గరగా ఉంటారు. డబ్బు, గౌరవం, విజయం కొందరికి అందని ద్రాక్షగా ఉంటుంది. కానీ చరిత్ర చదివితే ఎంతోమంది సాధారణ వ్యక్తులు ఈ నియమాలు పాటించి గొప్పవారిగా మారారు. వారి విజయ కథలను మీరు విని స్ఫూర్తిని పొందండి. అందరికంటే గొప్పగా ఉండాలి, ఏ పరిస్థితిలోనైనా గెలవాలి అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఈ 7 నియమాలు తెలుసుకోవాలి. అవి మీ జీవితాన్ని మారుస్తాయి. ఒక్కొక్కసారి మనం తీసుకునే ఒక్క నిర్ణయం కొన్ని కారణాల వల్ల తప్పై ఉండొచ్చు. కానీ ప్రతిసారి తప్పుగా మారకూడదు అంటే, ఓడిపోకూడదు అంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? మనం ఎదుటివారి కన్నా మెరుగ్గా ఉండాలి అంటే మొదట పాటించాల్సిన నియమం ప్లానింగ్. అవును, మన కలలు, మనం నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతున్నామో ఎవ్వరికీ చెప్పొద్దు. ఇది గెలుపులో ముఖ్యమైనది. దానికి గల కారణం ఏంటి అంటే, మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మన మంచిని ఆలోచించరు. మన ప్లానింగ్ ఎవరికైనా తెలిసినప్పుడు కొంతమంది సహాయం చేయొచ్చు, కానీ ఎంతోమంది మన ప్లానింగ్ చూసి నవ్వొచ్చు, లేదా మన ప్లానింగ్ని వాళ్ళ ప్లానింగ్లా మార్చి చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైనా సరే ఒక పని మొదలుపెట్టినప్పుడు రహస్యంగా మొదలు పెట్టాలి, ఎవ్వరికీ చెప్పకుండా చేయాలి. అప్పుడే ఆ ప్లానింగ్ని మీరు ఆచరించడమే కాకుండా మీరు విజయాన్ని సాధించేలా చేస్తుంది. ఎప్పుడైతే మన ప్లానింగ్ గురించి ఒకరికి చెప్తామో దానివల్ల మనం విజయం సాధించే శక్తి తగ్గిపోతుంది. కాబట్టి కలలు కనడంలో తప్పులేదు, కానీ వాటిని నిజంగా ఎలా మార్చాలో ఆలోచించాల్సింది మీరే. అది ఎలానో చంద్రగుప్తుని కథలో తెలుసుకుందాం. చాణక్యుడు నందన వంశాన్ని ఓడించాలనుకున్నప్పుడు ఆయన వ్యూహాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. రహస్యంగా నిశ్శబ్దంగా దాడి చేశారు. అదే ముందుగా చెప్పుంటే గెలిచేవాడా? లేదు కదా. ప్రస్తుతం మనం ఈ నియమాన్నే పాటించాలి. ఒక వ్యాపారవేత్త తనకు వచ్చిన ఐడియాను ముందే చెబితే అందరికంటే ముందు ఎవరో ఒకరు దాన్ని పాటిస్తారు. అదే సైలెంట్గా చేస్తే విజేతగా ఉంటాడు. ఇక రెండవది, భావనలను అదుపులో పెట్టుకోవడం. ఇతరుల కంటే మనం ముందుగా ఉండడానికి మన మెదడు వేగంగా ఉంటే సరిపోదు. మన భావనలు అంటే ఆలోచనలను అదుపు చేసుకోవాలి. ఎందుకంటే ఆలోచనలో మనిషిని మనిషిలా ఉంచవు. భయం, కోపం, అసూయ, దుఃఖం ఇలాంటి సమయాల్లో మనం తీసుకునే నిర్ణయం విజయం మీద ప్రభావం ఖచ్చితంగా చూపుతుంది. ఒక తప్పు నిర్ణయం జీవితాంతం బాధపడేలా చేస్తుంది. అందుకే మన భావనలు నియంత్రించుకుంటే ప్రపంచాన్ని గెలవచ్చు. దానికి మరొక ఉదాహరణ, నందన సామ్రాజ్య దర్బార్లో చాణక్యుణ్ణి అవమానించినప్పుడు ఆయన కోపంతో రగిలిపోయినా ఎవ్వరిపైనా దాడి చేయలేదు. ఆయన తన కోపాన్ని అదుపులో పెట్టుకొని సరైన సమయం కోసం వేచి ఎన్నో సంవత్సరాలుగా ప్లానింగ్ చేసి చంద్రగుప్త రాజుతో కలిసి నందన వంశాన్ని అంతం చేశారు. ఇదే కదా విజయం అంటే. ఇక దీనిని మన రోజువారీ విషయాల్లో చూసుకుంటే పరీక్ష హాల్లో భయపడితే ఆన్సర్ రాయలేం. మనిషి కోపంలో అనే మాట వల్ల వారి మధ్య ఉన్న సంబంధం తెగిపోతుంది. అందుకే మనం ఎలా ఉన్నా మన భావాన్ని బయటకు తీసుకురావద్దు. అదే నిజమైన విజయం. ఎప్పుడైనా కోపంలో శాంతంగా ఉండడం, భయపడినా ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడం నేర్చుకోవాలి. ఇక మూడవది అనుశాసనం. మనలో చాలామంది తెలివైన వారు, టాలెంటెడ్ వారు ఉంటారు. కానీ కొందరు మాత్రమే గమ్యం వైపు వెళ్ళాలి అన్న కసితో వెళ్తారు. అనుశాసనం అంటే హోప్. ఒక వ్యక్తి ఎంత తెలివి గలవాడైనా నేను ఇది చేయగలను అనే హోప్ లేకపోతే అతను గమ్యానికి చేరలేడు. చంద్రగుప్తుడు ఒక సాధారణ బాలుడైన చాణక్యుడు ఆయన్ని సామ్రాట్గా మార్చాడు. గెలవలేము అనే హోప్ లేని సైనికుడు సైన్యానికి భారంగా ఉంటాడు. అదే ఒక పేదవాడు నేను రాజుగా మారగలను అనే హోప్తో నిజంగా రాజుగా మారొచ్చు. ఇది కేవలం మాటలుగా చెప్పడం కాదు, నిజం. ఇదే బాలుడిగా ఉన్నప్పుడు చంద్రగుప్తుడు ఉదయం నుంచి రాత్రి వరకు ఏ పని చేయాలో దాన్ని అధ్యయనం చేయడం, ఆహారం, విశ్రాంతి, యుద్ధంలో ప్రావీణ్యం ఇవన్నీ అనుశాసనంతో ఉండేవి. ఇక అవే ఆయనని మహాసామ్రాట్గా మార్చేశాయి. ఉదాహరణకి కొంతమంది రేపటి నుంచి చదువుకుంటాను, ఈరోజు జిమ్కి వెళ్తాను, రేపటి నుంచి కష్టపడతాను అని అనుకుంటారు. కానీ కొన్ని రోజుల్లో వాటిని వదిలేస్తారు, పూర్తి చేయరు. కారణం వారి మీద వారికి హోప్ లేకపోవడం. ఎవరైతే ఇలాంటి చిన్న చిన్న లక్ష్యాలను చేయగలను అనుకుంటారో వారే ఆ తర్వాత పెద్ద పెద్ద లక్ష్యాలను సాధించగలరు. ప్రపంచంలో విజయం సాధించిన వాళ్ళకి, విజయం సాధించని వాళ్ళకి ఉన్న తేడా ఇదే, హోప్. నేను గెలవగలను, చేయగలను అనే హోప్ మనల్ని ఎక్కడికైనా తీసుకువెళ్తుంది, ఒక రాజుగా నిలబెడుతుంది, విజయం మనకే వరించేలా చేస్తుంది.
మనకి మనం ఒక ప్రామిస్ చేసుకోవాలి, ఎంత కష్టం వచ్చినా నేను గెలుస్తాను అని. ఇక నాలుగవ సూత్రం, గెలవాలనుకోవడంలో తప్పు లేదు, కానీ ఎలా గెలవాలి, అసలు గెలుపుకి మార్గం ఏంటి, గెలవాలంటే నేనేం చేయాలి అనే అంశం గురించి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఉన్నవి 24 గంటలే. ఇక ఆ 24 గంటల్లో మనం ఎవరితో గడుపుతున్నాం, ఏం తెలుసుకుంటున్నాం, అసలు ఏం చేస్తున్నాం అనేది ఎంతో ముఖ్యమైనది. మనకున్న సమయాన్ని సరైనదిగా వాడితే అద్భుతమైన వ్యక్తిగా మారచ్చు. లేదు తప్పుగా వాడితే దానికి తగ్గట్టుగానే రిజల్ట్ వస్తుంది. ఉదాహరణకు కలుషిత నీరు సముద్రంలోకి చేరితే సముద్రం కొంచెం కలుషితంగా మారుతుంది కదా. అచ్చు అలానే తెలుసుకోవాల్సింది నేర్చుకోవాల్సింది చెడు అయితే అది జీవిత నాశనాన్ని చేస్తుంది. ఒక రైతు గోధుమ సంచి మీద తడి సంచి పెడితే దాని నుంచి వచ్చిన తేమ గోధుమ సంచిని తడిపేస్తుంది. అలానే మనం ఏం చేయాలో ఆలోచించకుండా తప్పు గురిపై దృష్టి పెడితే మిగిలేది ఫెయిల్యూరే కదా. చాణక్యుడు అచ్చు ఇలానే చంద్రగుప్తుడిని సాధారణ ప్రజల్లో నుంచి తీసి గొప్ప వ్యక్తుల మధ్యలో పెట్టాడు. అప్పుడే ఆయన మహాసామ్రాట్గా మారాడు. ఒకరి గురించి చెడుగా మాట్లాడుతూ చెడుగా చెప్పుకుంటూ కూర్చునే వాళ్లతో మనము కూర్చుంటే మనము వాళ్ళలానే తయారవుతాం. కానీ మనం గొప్పవాళ్ళం కాలేంగా. అందుకే మనం గెలవాలి. జీవితంలో ఏదైనా సాధించాలన్నా ప్లానింగ్ అనేది ఎంతో ముఖ్యం. ఇక ఐదవ సూత్రం, సమయం యొక్క విలువ. సమయాన్ని మనం ఎప్పటికీ బంధించలేం. అది గంటైనా సెకండ్ అయినా సరే. జీవితంలో డబ్బు కోల్పోయినా మనం తిరిగి సంపాదించవచ్చు. అదే గౌరవం పోతే మళ్ళీ పొందొచ్చు. కానీ సమయం విలువైనది. ఎంతగా అంటే తిరిగి మనం దాన్ని పొందలేం. ఆలోచించండి, ఒక విద్యార్థి ప్రతిరోజు కొంత సమయాన్ని చదువుకు కేటాయిస్తే అతనికి చాలా విషయాలు తెలుస్తాయి, ఎన్నో నేర్చుకుంటాడు. పరీక్షల్లో మొదటి ర్యాంకు వాళ్ళకే వస్తుంది. కానీ కొంతమంది చదవకుండా ఆడుకుంటూ పరీక్ష రాస్తే తప్పకుండా ఫెయిల్ అవుతారు. చంద్రగుప్తుడు గొప్ప వ్యక్తిగా మారడానికి చాణక్యుడు పెట్టిన పరీక్షలు ఇవే. ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో యుద్ధం చేయాలి, ఏ సమయంలో విశ్రాంతి తీసుకోవాలి అనే టైం టేబుల్ని ఖచ్చితంగా పాటించడం వల్ల చంద్రగుప్తుడు సామ్రాట్గా మారాడు. ప్రస్తుతం చాలామంది మొబైల్స్లో రీల్ చూసుకుంటూ సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. కానీ చూసేది ఏదైనా మంచి విషయమైతే, జ్ఞానాన్ని ఇచ్చేదైతే, గెలుపుకి సంబంధించిందైతే మనం సమయానికి విలువ ఇస్తున్నట్లు. ఇతరుల కంటే మనం గొప్పగా ఉండాలి అంటే సమయాన్ని కరెక్ట్గా వాడుకోవాలి. కలలు కండం కాదు, వాటిని నిజం చేసుకునేందుకు కృషి చేయాలి. ఈ ఐదవ సూత్రం చాలా ముఖ్యమైనది. ఇది పాటిస్తే సగం గెలుపు నీదే.
ఇక ఆరవ సూత్రం, ధైర్యంగా ఉండడం. గెలుపు అందని ద్రాక్ష లాంటిది. విజయం అనేది రాత్రికి రాత్రే రాదు కదా. ఎలా అంటే, ఒక మొక్క పెరగాలి అంటే విత్తనం నాటిన మరుసటి రోజే రాదు. దానికి ఎంతో సమయం కావాలి. అలానే రోజూ కష్టపడ్డాం కాబట్టి వెంటనే మీ ఫలితం కావాలంటే రాదు. కష్టపడుతున్నప్పుడు ధైర్యాన్ని వదలకూడదు. అప్పుడే నిజమైన విజయం మనల్ని వరిస్తుంది. ఎవరైతే ధైర్యాన్ని కోల్పోతారో వారు విజయం అనే మార్గం నుంచి పక్కకు వెళ్ళినట్లే. ఒక ఉదాహరణ చెప్పనా? నందన వంశాన్ని చాణక్యుడు ఓడించాలనుకున్నప్పుడు ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేశారు. సరైన సమయంలో సైన్యాన్ని సిద్ధం చేయడమే కాదు, సైన్యానికి శిక్షణ ఇచ్చారు. సరైన సమయం చూసి ఓడించి గెలిచారు. ఎన్నో సంవత్సరాలు మనం చేయగలగనమే ధైర్యాన్ని సైనికులకు అందించారు. జీవితంలో ఒక ప్లాన్ అనుకున్నప్పుడు కష్టపడి ప్రారంభిస్తామని మనసులో ఏదో ఒక మూల ధైర్యాన్ని కోల్పోతే ఇక ఓడిపోయినట్లే. అలానే ఒక స్టూడెంటు కాంపిటేటివ్ ఎగ్జామ్కి రెడీ అవ్వాలనుకున్నప్పుడు ఎన్ని రోజులైనా సరే ధైర్యంగా ఉండాలి, కష్టపడి చదవాలి, అప్పుడే కదా గెలుస్తాడు. ఇక చివరి సూత్రం, మనపై మనకి విశ్వాసం ఉండడం. ఇది చాలా ముఖ్యమైనది. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకోవడంలో తప్పు లేదు అని మనపై మనకి నమ్మకం లేకపోతే ప్రపంచం కూడా మిమ్మల్ని నమ్మదు. అంతే కదా. ఎప్పుడైతే మనల్ని మనం తక్కువ చేసుకోమో, మనల్ని మనం పూర్తిగా నమ్ముతామో అప్పుడే విజయం మన దగ్గరకు వస్తుంది. కొంతమంది నా వల్ల కాదు, నా ఫ్రెండ్స్ అన్నారు నేను చేయలేను అని, నేను సాధించలేను, అదృష్టం నా వైపు లేదు, ఇలాంటి విషయాలను ఎక్కువగా మనసుకు తీసుకొని తమని తాము నమ్మకుండా విజయం నుండి దూరంగా వెళ్ళిపోతారు. వాళ్ళు జీవితంలో ఫెయిల్ అయిపోతూ ఉంటారు. కానీ అది తప్పు. మనకు తెలిసిన ఎంతోమంది జీవితం కష్టాల నుంచే ప్రారంభమైంది. చంద్రగుప్తుడు ఒక పేదింట్లో పుట్టిన చాణక్యుడు. ఆయన ఆత్మవిశ్వాసాన్ని నింపి సామ్రాట్గా మార్చాడు. ఒక క్లాసులో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఒకడు నేను చేయలేనంటాడు, మరొకడు నేను చేయగలను అంటాడు. న్యాచురల్గా విజయం అనేవి చేయగలను అన్నవాడి దగ్గరే వస్తుంది. మొదటి వాడికి తనపై తనకి నమ్మకం ఉంది, చేయగలను అనే నమ్మకం. రెండో వాడికి లేదు, అందుకే ఓడిపోయాడు. ఇక గెలవాలి, చేయాలి అనే నమ్మకం ఒక్కటి ఉంటే సరిపోదు, దాని మీద వర్క్ చేయాలి. అంటే స్కిల్స్ పెంచుకోవాలి, కొత్త విషయాలు తెలుసుకోవాలి, మెదడును ఎప్పుడూ ఆన్ మోడ్లో ఉంచాలి, కష్టపడాలి, ఉన్న టైంని కరెక్ట్గా వాడాలి. అప్పుడే విజయం మన దగ్గరికి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనల్ని ఎవ్వరూ ఆపినా సరే, పరిస్థితులు మనకి అనుకూలంగా లేకపోయినా మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని బాధ పెట్టినా, మనలో ఉన్న ఆత్మవిశ్వాసం గెలవాలన్నా కసి మనల్ని గెలిపిస్తుంది. మనపై ఉన్న విశ్వాసం మన గెలుపు మన గురించి ఒకరికి తెలియజేసేలా చేస్తుంది. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర నిలవాలన్నా ఈ సూచనలు పాటించాల్సిందే. అర్థమైంది కదండి? చాణక్యుడు చెప్పిన 7 సూత్రాలు ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు చాలా సంతోషంగా, ఆనందంగా ఉండగలరన్నమాట. సో ఇది అండి ఈ వీడియో. అర్థమైంది కదా? Thanks for watching friends.